ఆ, అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ, దీనికి ముందు కొన్ని వెరైటీలు చెప్తాను మీకు. ఈ వీడియో కడదాకా చూస్తే అది నేను చెప్పే వెరైటీకి ఎందుకు చెప్తున్నాను, ఏం చెప్తున్నానో మీకు అర్థమవుద్ది. పనసల్లో అంటే జాక్ ఫ్రూట్లో ఎన్ని వెరైటీలు ఉన్నాయి. ఇప్పుడు మనం నార్మల్గా మనం చూసే వెరైటీ ఏంటంటే ఎల్లో చూస్తామండి. తాతకాల నుంచి కూడా ఎల్లో వెరైటీ మనం చూసామండి. దాని తర్వాత పింకు, రెడ్, అలాగే గమ్లెస్ వచ్చినాయండి. ఇప్పుడు లేటెస్ట్ వెరైటీలు ఏంటంటే సీడ్లెస్ అని, వైటు, జే థర్టీ త్రీ అని వీడియో పెట్టిన అన్నీ కూడా ఈ రకాలు వచ్చినాయండి. ఆల్ టైమ్ జాక్ ఫ్రూట్ ఇవన్నీ వచ్చినాయండి. ఇప్పుడు మీరు చూసే రకం కూర పనస అండి. చూసారు కదా, మీరు చాలా దుక్కుల్లో తినే ఉంటారండి కూర పనసను. కూర పనసకాయలు అది ఓన్లీ కూరకు పనిచేస్తుంది. దీన్ని ముక్క ముక్కలు ఏం చేసి తింటారండి. చాలామంది భోజనాలు పెట్టే కాడ మాంసం ముక్కలా లేకపోతే ఇది ఏదైనా వేరే వెరైటీ అనుకుంటారు నిజంగానే తెలియని వాళ్ళు. వాస్తవం ఇదే అండి, ఇది కూర పనస. కూర గ్రీన్గా ఉంటుందండి ఇది. దీన్ని చెట్టు ముదిరిన తర్వాత కాయలు కాస్తుంది. ఇది కాయలు కాసిన తర్వాత దీన్ని మనం కూర వండడానికి ఉపయోగిస్తారండి. వెజిటేబుల్ బిర్యానీలో గట్రా దీన్ని వేస్తారు. పనసపొట్టు బిర్యానీ అంటారు కదా, అన్నిటికీ ఇది ఉపయోగపడుతుంది ఇది. అలాగే మెంతవా అంటే మెంతవా అంటే అదొక జా జాక్ ఫ్రూట్లో అదొక వెరైటీ అండి. ఇంతే ఉంటుందండి ఫ్రూట్ అది. అది చెట్టు ముదిరిన తర్వాత కాస్తుంది. ఆ వెరైటీ ఏంటంటే లోపల ఉండేటువంటి తొనలన్నీ కూడా ఇంత ఉంటుంది కాయ కాబట్టి చే ఆ గుజ్జుకు చాలా తొనలు ఉంటాయండి కాండానికి. ఆ తొనలు ఇంత ఇంతే ఉంటాయండి. అది ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఆ వెరైటీ కూడా సేమ్ దీనిలా ఉంటుందండి. నిజంగా దీన్ని చూస్తే మెంతవా చెట్టులా ఉంటుందండి. అది మీకు త్వరలో మీకు అది కూడా చూపిస్తాను నేను. ఇదైతే ప్రజెంట్ జాక్ ఫ్రూట్లో ఇది ఒక వెరైటీ అండి. జాక్ ఫ్రూట్లో మన దగ్గర దగ్గర మన దగ్గర ఓ పద్నాలుగు నుంచి పదిహేను వెరైటీలు జాక్ ఫ్రూట్లు. పింగాణి జాక్ ఫ్రూట్ ఉంది, బిగ్ లీఫ్ జాక్ ఫ్రూట్ ఉందండి. ఇవన్నీ కూడా ఇంకా రాలేదు. నేను మీకు చూపిద్దామని చెప్పి ఆగాను. ఇంకా అది ఫ్రూటింగ్ అయినా రావాలి, లేదంటే మొక్కలైనా ఎదిగాక చూపిద్దామని ఆగాను. పెట్టామని దాన్ని ఏర్పాటు చేసాం. ఇలాంటి కొత్త కొత్త రకాలు చూడాలనుకుంటే మన కేకే రాజా నర్సరీని కడియం విజిట్ చేయండి. రాజమండ్రికి పది కిలోమీటర్లు ఉంటుంది. విజిట్ చేసి మీకు నచ్చిన మొక్కలు, మీ కళ్ళతో చూసినటువంటి మొక్కల్ని మీరు సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో హ్యాపీ అండి. వాస్తవం ఏంటంటే ఇది జాక్ ఫ్రూట్లో కూరకి సంబంధించినటువంటి పనసకాయ చూసారు కదా ఇది. సో మన వీడియోని మన కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. అందరికీ వెరీ వెరీ thank you.